ప్రభు పాపభారము మోయ మోయ హృదయం హృదయం పరిశుద్ధ ద్వారము తెరచచెను మోజేరి హృదయకే ఆశ్చర్య నిలువకు ప్రభునకు స్తుతి ప్రశంస ఆత్మ ప్రేమ వినతి స్తుతి ప్రశంసలతో.
ఆరాధిస్తాం. ఈ యొక్క 18వ అధ్యాయం, 18వ అధ్యాయం చేతి కింద నుండి మిమ్మల్ని విడిపించి ఐగుప్తులచడానికి మమ్మల్ని మేము ప్రతిష్ఠించుకోవడానికి ప్రార్థన. మరి ఆయా స్థలాల నుంచి అక్కడికి వచ్చి దేవుని ఇక్కడ చూడండి ప్రియులారా, దేవుని ఆరాధిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఇత్రో పడాల, దేవుడు మహిమపరచబడాల. దేనికి మరి ఒక కఠిన ఎలాగున్నారంట వారు ఇశ్రాయేలు లేదా 24 కాగా ఆనాడు వారి మూడు పాతు వారంగా పాలు తేనెలు ప్రభుకి నీ కష్టాల్లో ఒక సామాన్యమైన కట్టివేయబడినటువంటి వారు. అయ్యా మనము ఏం చేయాలి చెప్పాలయ్యా, చేయాలి చెప్పాలయ్యా. పాపము నడుముల ఆపరేషన్ ప్రారంభించండి. ఆమేన్.